రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి దేశ వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం మధ్యలో ఉంటుందని ఆర్థిక సర్వే అంచనా వేసింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి నెలకొన్నప్పటికీ భారత ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉందని తెలిపింది. రెండు వేల ముప్పై నాటికి ఏటా దేశ ఆర్థిక వ్యవస్థలో డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల సృష్టి అవసరమని స్పష్టం చేసింది. దేశంలో పెరుగుతున్న స్థూలకాయంపై ఆందోళన వ్యక్తం చేసిన ఆర్థిక సర్వే యాభై నాలుగు శాతం అనారోగ్య సమస్యలకు అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లే కారణమని పేర్కొంది. అమృతకాలపు వృద్ధికి ఆరు వ్యూహాలను ఆర్థిక సర్వేలో ప్రభుత్వం ఆవిష్కరించింది.
పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైన తొలి రోజున ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగును కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దేశ వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం వరకు నమోదు కావచ్చని ఆర్థిక సర్వే అంచనా వేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి రేటు అంచనాతో పోలిస్తే ఇది తక్కువే కావడం గమనార్హం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రిజర్వ్ బ్యాంకు దేశ వృద్ధి రేటును ఏడు పాయింట్ రెండు శాతంగా అంచనా వేయగా అంతర్జాతీయ ద్రవ్యనిధి, ఆసియా అభివృద్ధి బ్యాంకు వంటి సంస్థలు ఏడు శాతంగా అంచనా వేశాయి. ప్రపంచ సవాళ్లు దేశ ఎగుమతులపై ప్రభావం చూపవచ్చని ఆర్థిక సర్వే తెలిపింది. అంతర్జాతీయ భౌగోళిక పరిణామాలు, వాటి ప్రభావం ఆర్బీఐ ద్రవ్య విధాన నిర్ణయాలను ప్రభావితం చేయొచ్చని పేర్కొంది. భారత ఆర్థిక రంగం అవుట్లుక్ ప్రకాశవంతంగా ఉంటుందని ఆర్థిక సర్వే అంచనా వేసింది. కార్పొరేట్ బ్యాంకు బ్యాలెన్స్ షీట్లు ఆరోగ్యకరంగా ఉండటం ప్రైవేటు పెట్టుబడులను మరింత పెంచుతాయని అభిప్రాయపడింది. పన్ను సమ్మతి లాభాలు, వ్యయ నియంత్రణ, డిజిటలైజేషన్ కేంద్ర ప్రభుత్వ ఆర్థిక నిర్వహణలో చక్కటి సమతుల్యతను సాధించడంలో సహాయపడతాయని పేర్కొంది. దేశ వృద్ధిలో మూలధన మార్కెట్లు ప్రముఖమైనవని తెలిపింది. ప్రపంచ భౌగోళిక, రాజకీయ, ఆర్థిక విపరిణామాలను మార్కెట్ తట్టుకోగలదని వివరించింది. చైనా నుంచి పెరిగిన విదేశీ పెట్టుబడులు ప్రపంచ సరఫరా గొలుసులో భారత భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి, ఎగుమతులు పెంచడానికి సహాయపడతాయని ఆర్థిక సర్వే తెలిపింది. దేశంలో పెరుగుతున్న స్థూలకాయంపై ఆర్థిక సర్వేలో ఆందోళన వ్యక్తమైంది. అత్యధిక చక్కెర, కొవ్వులతో కూడిన ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాల వినియోగంపై అప్రమత్తత అవసరమని అభిప్రాయపడింది. దేశంలో యాభై నాలుగు శాతం అనారోగ్య సమస్యలకు అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లే కారణమని సర్వే పేర్కొంది. పౌరులు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను అలవర్చుకునేలా దీనికి పరిష్కారం చూపాల్సిన అవసరం ఉందని తెలిపింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి నెలకొన్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశీయ వృద్ధి చోదకాల మద్దతు భారత ఆర్థిక వ్యవస్థకు లభించినట్లు ఆర్థిక సర్వే పేర్కొంది. ఈ ఏడాది సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండటంతో వ్యవసాయ రంగ వృద్ధి పెరిగే అవకాశం ఉందని, తద్వారా గ్రామీణ డిమాండ్ పుంజుకోవచ్చని ఆర్థిక సర్వే తెలిపింది. దేశంలో నిరుద్యోగిత తగ్గుముఖం పట్టిందని, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి నిరుద్యోగిత రేటు మూడు పాయింట్ రెండు శాతానికి తగ్గిందని తెలిపింది. దేశంలో శ్రామిక జనాభా క్రమంగా పెరుగుతోందన్న ఆర్థిక సర్వే వ్యవసాయేతర రంగంలో ఉపాధి కల్పన జరగాల్సిన అవసరముందని నొక్కి చెప్పింది. రెండు వేల ముప్పై నాటికి ఏటా దేశ ఆర్థిక వ్యవస్థలో డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల సృష్టి అవసరమని స్పష్టం చేసింది. పనిచేసే సామర్థ్యం ఉన్నవారందరికీ ఉద్యోగాలు అవసరం లేదని, వీరిలో కొంతమంది ఉద్యోగాలిచ్చే స్థాయిలో ఉంటారని, మరికొందరు స్వయం ఉపాధి పొందే అవకాశం ఉందని తెలిపింది. దేశంలో ఈ ఏడాది సాధారణ వర్షపాతం అంచనాలు, దిగుమతుల అంతర్జాతీయ ధరల నియంత్రణ వల్ల స్వల్పకాలిక ద్రవ్యోల్బణ అవుట్లుక్ అనుకూలంగా ఉందని, కానీ పప్పుధాన్యాల్లో నిరంతర లోటు కారణంగా భారత్ ధరల ఒత్తిడిని ఎదుర్కొంటోందని ఆర్థిక సర్వే తెలిపింది. పేద, తక్కువ ఆదాయ వినియోగదారులకు అధిక ఆహార ధరల వల్ల కలిగే కష్టాలను ప్రత్యక్ష ప్రయోజన బదిలీల ద్వారా తగ్గించవచ్చని తెలిపింది. ప్రపంచంలో ఉత్పత్తి అవుతోన్న ఐఫోన్లలో పద్నాలుగు శాతం భారత్లోనే తయారవుతున్నట్లు ఆర్థిక సర్వే పేర్కొంది. దేశ లాజిస్టిక్స్ వ్యయం తగ్గించడంలో వస్తుసేవల పన్ను కీలక పాత్ర పోషించినట్లు తెలిపింది. అమృతకాలపు వృద్ధికి ఆరు వ్యూహాలను ఆర్థిక సర్వేలో ప్రభుత్వం ఆవిష్కరించింది. ప్రైవేటు పెట్టుబడులను పెంచడం, సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల వృద్ధి, విస్తరణ, వ్యవసాయాన్ని వృద్ధిచోదకంగా మార్చడం, గ్రీన్ ట్రాన్సిషన్ ఫైనాన్సింగ్, శ్రామిక శక్తి సంబంధిత నైపుణ్యాలు కలిగి ఉండేలా విద్య, ఉపాధి మధ్య అంతరాన్ని పూడ్చడం, ప్రభుత్వ సంస్థల సామర్థ్యాన్ని పెంపొందించడం వంటివి ఇందులో ఉన్నాయి.